తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుగు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు ఏకలభ్య జాతీయ సంఘం అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య ఇంద్రమ సంక్షేమ పరిపాలన నామ సంవత్సర సంవత్సర కానుకగా అత్యంత వెనుకబడిన ప్రజలకు రేషన్ కార్డులు ఇంద్రమ ఇళ్లు రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల పథకాలు ప్రారంభం జనవరి ఇరవై ఆరో తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళలు గనే సంక్షేమ రాజ్యం సంపద పేద ప్రజల అభివృద్ధి కొరకు పంచబడినప్పుడే అతి నిజమైన ప్రజాస్వామ్యం అని పేర్కొన్న కళలను నేటి కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రభుత్వ పథకాల్లో జోక్యం చేసుకోకూడదు అధికారులకు సలహాలు సూచనలు పేద ప్రజలకు పథకాలు అందే విధంగా ఇచ్చి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని పార్టీ అధిష్టానం కోరుకుంటోంది సంక్రాంతి శుభాకాంక్షలు పాడి పంటలు పండి రైతు ఇంటికి వచ్చి రైతు కూలీలు రైతులు చాలా సంతోషంగా జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ ఈ కొత్త సంవత్సరంలో భారత రాజ్యాంగం యొక్క ఫలాలు పేదలు బడుగు బలహీన వర్గాలకు పంచబడినప్పుడే అది నిజమైన రాజ్యాంగం అని ఏదైతే అంబేద్కర్ కళ్ళగనరో అంబేద్కర్ గారు ఏదైతే రాసినో దాన్ని మన రేవంత్ రెడ్డి గారు మనం బట్ అన్న గారు రేవంత్ అన్న గారు ప్రజా పరిపాలన భావలో ఈ సంవత్సరాన్ని ప్రజా సంక్షేమ పరిపాలన నామ సంవత్సరంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పేద ప్రజలకు రేషన్ కార్డు రాబోతుంది ఇరవై ఆరు తారీఖు నుండి పేద ప్రజలకు ఇల్లు రాబోతున్నాయి పేద ప్రజలకు మోస్ట్ ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్టిస్ అయిన ప్రజలకు కూడా రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం రాబోతుందంటే ఈ ప్రభుత్వం ఎప్పుడు పేద ప్రజల పక్షాన ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల గురించి ఆలోచించే ప్రభుత్వం ఈ సంవత్సరం మొత్తము పేదల సంక్షేమం కొరకు పాడుపడే సంవత్సరం కాబట్టి సంక్షేమ ఇందిరమ్మ సంక్షేమ నామ సంవత్సరంగా అభివృద్ధి నామ ఇంది అభివృద్ధి నామ సంవత్సరానికి పాటిస్తే ఇంకా గౌరవంగా ఉంటుంది ఎంతో మంచి కార్యక్రమాలు ఈ రాజు ఈ నెలలో అవుతున్నాయి అది దాని ఫలాలు పేదలకు అందబోతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఫలాలు అనుభవించే వారికి దీనిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ అయ్యి దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదు ప్రభుత్వము అధికారులు చేసి దానికి మనం సహాయ సహకారాలు అందించి సూచనలు ఇవ్వవలసిందిగా నేను మరొకసారి తెలుగు ప్రజలకు తెలంగాణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు